మద్నూర్ మండల కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో రాజేష్ అనే వ్యాపారి నడుపుతున్న బేకరీ షాప్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. అగ్ని వేగంగా వ్యాపించడంతో షాపులోని వస్తువులు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో దాదాపు నాలుగు పాయింట్ ఐదు లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగినట్టు వ్యాపారి రాకేష్ తెలిపారు. అయితే ఘటనా సమయంలో సమయానికి అగ్నిమాపక సిబ్బంది, స్థానిక పోలీసులు చేరుకోవడం పెద్ద ఉపశమనం కలిగించింది. మంటలు చెలరేగుతున్న సమయంలో షాపులో ఉన్న దాదాపు మూడు లక్షల నగదు, అలాగే పదిహేను తులాల బంగారం సురక్షితంగా బయటకు తీసుకొచ్చి కాపాడగలిగారు. వేలు పోతాయని భావించిన ఆస్తి కాపాడగలిగిన అగ్నిమాపక సిబ్బంది పనితీరుపై గ్రామస్తులు, స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు. డబ్బులు, బంగారమంతా మంటల్లో కలిసిపోతుందని అనుకున్నాం, కానీ ఫైర్ సిబ్బంది ధైర్యంగా ముందుకు వచ్చి అన్ని కాపాడారంటూ ప్రజలు అభినందించారు.
నమస్కారం సార్, నేను N Narasimhulu, leading fireman, fire station Madnoor, Nizamabad district. మాకు ఈరోజు ఉదయం పదకొండు నలభై ఏడు నిమిషాలకు ఫైర్ కాల్ వచ్చిందండి. ఇక్కడ టీచర్స్ కాలనీలో మావులి బేకరీ వద్ద అగ్ని ప్రమాదం జరిగిందని మాకు సమాచారం తెలిపినారు. సమాచారం తెలుపగానే మేము మా సిబ్బంది అందరూ వెహికల్తో సహా అక్కడ అగ్ని ప్రమాద స్థలానికి చేరుకున్నప్పుడు మంట చాలా తీవ్రంగా మండుతున్నాయి. మేము మేము మా సిబ్బంది అందరూ కలిసి ఫైర్ను మొత్తం కంట్రోల్ చేయడం జరిగింది. దీంట్లో యజమాని యొక్క మూడు లక్షల నగదు, అలాగే పదిహేను తులాల బంగారం సేవ్ చేయడం అనేది, అలాగే యజమాని కూడా అప్పగించడం జరిగింది. మేము మరియు పోలీసు వారు ఈ కార్యంలో పాల్గొన్నాం.